Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా ఎమ్మిగా చింతపండు పులిహోర ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. చూస్తుంటే నేను నోరూరించేలాగా కనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటుందండి. చక్కగా ఇది శ్రావణ మాసం కదండి, చక్కగా అమ్మవారికి ఇలాగ చింతపండుతోటి పులిహోర చేసి నైవేద్యంగా పెట్టొచ్చండి. అలాగే పిల్లలకు లంచ్ బాక్స్లోకి ఇలాగా మనం చక్కగా అప్పటికప్పుడు పులిహోర రెడీ చేసుకుని బాక్స్లో కూడా పెట్టేసేయచ్చు, ఎమ్మీగా తినేస్తారు. మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక కుక్కర్ గిన్నె తీసుకుని దానిలోకి బిగ్ సైజు టూ గ్లాసెస్ వరకు కూడా రైస్ని తీసుకున్నానండి. అలాగే దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకుని ఇలాగ ఒక మూడు సార్లు కూడా మనం వంపేసుకోవాలండి వాటర్ని. ఇలాగ వాష్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకుని టూ గ్లాసెస్ నేను రైస్ తీసుకున్నాను కాబట్టి ఇక్కడ ఫోర్ గ్లాసెస్ వరకు వాటర్ యాడ్ చేశానండి. అలాగే దీంట్లోకి లైట్గా సాల్ట్, అలాగే కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ వేసుకుని మూత పెట్టేసుకున్నాను. ఫ్లేమ్ని హైలో పెట్టేసుకుని త్రీ విజిల్స్ వరకు రానివ్వాలండి. ఇంకో సైడు ఇంకా ఇక్కడ చింతపండుని తీసుకున్నానండి. దాన్ని ఒక బౌల్లోకి వేసుకుని ఇక్కడ నేను ముందుగానే హాట్ వాటర్ని రెడీ చేసుకున్నాను. ఇక ఈ హాట్ వాటర్ వేసుకుని ఇక మనం కొంచెంసేపు నానబెట్టుకోవాలండి. ఈ హాట్ వాటర్ వేయటం వల్ల మనకి చింతపండు త్వరగా నానిపోతుంది. మనకు చింతపండు రసం తీసుకోవటానికి చాలా ఈజీగా ఉంటుందండి ఇలాగ చేసుకుంటే. అలాగే ఇక్కడ మనకి చక్కగా త్రీ విజిల్స్ వచ్చేసాయండి. ఇక మనం స్టవ్ ఆపే ఆపేసుకొని మూత తీసుకొని చూసుకుందాము. మనకి చూస్తున్నారు కదా, రైస్ చక్కగా కుక్ అయిపోయిందండి. ఇలాగ కరెక్ట్ క్వాంటిటీలో తీసుకుంటే మనకి ఈ పులిహోర చేసుకునేటప్పుడు చాలా ఇలాగ పొడపొడలాడుతూ ఉండాలండి రైసు. అప్పుడే మనకి చక్కగా మంచిగా ఉంటుంది తినేటప్పుడు మనకి. అలాగే ఇంకా దీన్ని ఒక ప్లేట్లోకి వేసుకోవాలండి. ఒక వెడల్పాటి ప్లేట్ తీసుకుని దాంట్లోకి వేసుకుని చల్లారనివ్వాలి. ఇంకో సైడు ఇక ఇక్కడ మనకి చింతపండు కూడా చక్కగా నానిపోయిందండి. మనం ఇలాగ చేతితోటి మ్యాష్ చేసుకుంటూ ఉండాలి కొంచెం సేపు. చింతపండు మొత్తాన్ని కూడా చక్కగా మనకి రసం అనేది రెడీ అయిపోతుందండి. ఇక ఇప్పుడు దీన్ని ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఇలాగ ఒక జాలి గరిటెలోకి ఇలాగ మనం ఈ చింతపండు మొత్తాన్ని కూడా వేసుకొని ఇలాగ మనం కొంచెం చేతితోటి మ్యాష్ చేసుకుంటూ లైట్గా వాటర్ యాడ్ చేసుకుని ఇలాగ మొత్తం కూడా కలుపుకుంటూ మనం రసాన్ని రెడీ చేసుకోవాలండి. ఇక ఆ పిట్టు అనేది దాన్ని పడేసేసి ఇక ఆ చింతపండు రసాన్ని రెడీ చేసుకోవాలి. వాటర్ ఎక్కువగా వేయకూడదండి, లైట్గా వాటర్ వేసుకుంటూ మనం చేసుకోవాలి. లేకపోతే మరీ ఎక్కువ వాటర్ అయిందనుకోండి మనకి చింతపండు రసం ఉడకటానికి దగ్గరకు రావటానికి టైం తీసుకుంటుంది. ఇక ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు, అలాగే కొంచెం సాల్ట్, కరివేపాకు, అలాగే స్లైసెస్గా కట్ చేసిన చిల్లీ వేస్తున్నాను. ఇలాగ చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఇక అలాగే స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసి ఒక గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకొని ఈ చింతపండు రసాన్ని వేసుకొని ఒకసారి కలిపేసి మనం కుక్ చేసుకోవాలండి.
మనకు చింతపండు రసం కొంచెం దగ్గరకు వచ్చేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. మనకు ఉడికినప్పుడు మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. ఇక అలాంటప్పుడు మనం స్టవ్ ఆపేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆపేసుకొని పక్కకు పెట్టేసుకోవాలండి. ఇక ఇప్పుడు ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి రెండు గరిటెల వరకు కూడా ఆయిల్ వేసుకొని దీంట్లోకి శనగపప్పు అలాగే పల్లీలను వేసానండి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా ఇలాగ స్పూన్ తోటి కలిపేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ తాలింపు మినపప్పు వేసానండి. వేసుకొని మరొకసారి కలుపుకొని ఇక వీటిని ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు స్లైసెస్గా కట్ చేసిన చిల్లీ వేసానండి. అలాగే కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, దీంతోపాటు ఒక ఏడెనిమిది వరకు కూడా ఎండుమిర్చిని వేసానండి. వేసుకొని ఒకసారి ఇలాగ కలుపుకుంటూ మనం లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి వీటన్నిటినీ కూడా. ఇలాగ మనకి తాలింపులో పోప్స్ అనేవి ఎక్కువగా ఉంటేనే టేస్టీగా ఉంటుందండి ఈ పులిహోర. ఇక ఇప్పుడు ఈ చల్లారిపోయిన రైస్లోకి నేను కొంచెం కరివేపాకుని తుంపేసి ఒకసారి కలిపేశాను. ఇలాగ చేసుకుంటే మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి మన పులిహోర. అలాగే ఇక చక్కగా మనకి పోపు కూడా రెడీ అయిపోయిందండి. ఫైనల్గా ఇంగువ వేస్తున్నాను. మనం పులిహోర చేసేటప్పుడు ఇంగువ మస్ట్ అండ్ should కదండి, టేస్టీగా ఉంటుంది, గుమగుమలాడుతూ మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఒకసారి కలిపేసుకుని స్టవ్ ఆపేసుకుని ఇక ఈ తాలింపును రెడీ చేసుకుని పులిహోరలోకి వేసుకోవాలండి. అలాగే ఇక్కడ చింతపండు గుజ్జుని రెడీ చేసుకున్నాం కదా, ఇక అది కూడా వేసుకోవాలి. కొంచెం వేసుకోండి, మరి ఒకేసారి ఎక్కువగా మనం ఎంత రెడీ చేసామో అంత వేసుకోకుండా చూసి వేసుకోండి. ఇక మనకి మిగిలిందనుకోండి ఆ చింతపండు గుజ్జు మనం చల్లారిపోయిన తర్వాత, పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక గ్లాస్ జార్లోకి వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసి స్టోర్ చేసుకుని మనం నెక్స్ట్ టైం చేసేటప్పుడు ఇక యూజ్ చేయొచ్చండి. ఇక ఇక్కడ నేను జీడిపప్పులు మర్చిపోయాను. ఇక ఆ జీడిపప్పులు కూడా ఒకసారి పోపు వేసేసి ఇక వాటిని కూడా ఫ్రై చేసుకొని ఒకసారి వేసి మొత్తం కలిపేసానండి. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీగా ఎమ్మీగా గుమగుమలాడుతూ ఉండే మన చింతపండు పులిహోర రెడీ అయిపోయిందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.